జై శ్రీరామ. శ్రీకృష్ణావతారములో గోపికా వస్త్రాపహరణములో గొప్ప లీలా రహస్యము దాగి ఉన్నది. బృందావనములో ఉండే గోపికలు శ్రీకృష్ణుడినే పతిగా పొందాలని మార్గశిర మాసములో కాత్యాయని వ్రతము చేయాలని ఇసుకతో కాత్యాయని విగ్రహము తయారు చేసుకొని యమునా నదిలో స్నానము చేసి అలా 30 దినములు వ్రతము పూర్తి చేసిరి. అప్పుడు శ్రీకృష్ణుడు నన్ను భర్తగా పొందాలని గోపికలు భక్తితో చేస్తున్న వ్రతములో దోషము ఉన్నది అని శ్రీకృష్ణుడు గోపికల దగ్గరకు వచ్చి, మీరు దిగంబరముగా యమునా నదిలో స్నానము చేయడము వలన వ్రతములో దోషము ఉన్నది, అందువలన మీ పొరపాటుని సరిదిద్దాలి అని అనుకుంటున్నాను అని చెప్పి మీరు చేతులెత్తి నమస్కరించండి అనెను. అంతా గోపికలు దేహభ్రాంతిని విడచి తప్పు తెలుసుకొని చేతులెత్తి నమస్కరించెను. అప్పుడు కదంబ వృక్షము మీద పెట్టిన వారి వస్త్రములు వారికిచ్చెను. గోపికలకు ఇచ్చిన వస్త్రాలు అప్పుడు భగవత్ ప్రసాదము అయ్యి వాళ్ళ దోషము తొలగిపోయెను. అప్పటికి శ్రీకృష్ణుడి వయస్సు 8 సంవత్సరములు. జై శ్రీరామ.